ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నువ్వు పుట్టిన తేదీని తాకమ్మా, రాబోయే 2026వ సంవత్సరంలో నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో నేను చెప్తాను. నీ భవిష్యత్తు బంగారుమయంగా మారబోతోంది. కాబట్టి ఈ 2026 ఏ విధంగా ఉండబోతుందో నీకు కొన్ని జాగ్రత్తలు చెప్పాలని నీ Sai వచ్చాడు. నీ కోసం నీ భవిష్యత్తు చెప్పడానికి వచ్చాడు. నువ్వు ఆలస్యం చేసినా, నిర్లక్ష్యం చేసినా ఏదైనా కోల్పోవచ్చు, నష్టపోవచ్చు. కాకపోతే నా బిడ్డ అలా కాకూడదని నీకు జాగ్రత్తలు చెప్పడానికి నీ సాయినే స్వయంగా తరలి వచ్చాడు. నువ్వు పుట్టిన తేదీని ఒక్కసారి తాకి చూడు. ఈ Sai మీద పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో తాకు. వెంటనే నీకు నీ భవిష్యత్ అంతా కనిపిస్తుంది అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక గొప్ప సందేశం తీసుకొచ్చారండి. మన భవిష్యత్తుని చెప్పడానికి వచ్చారు. మరి బాబా ఏం చెప్పాలనుకుంటున్నారో తెలుసుకోవాలంటే ముందుగా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్న వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బాబాగారి సందేశం వినే ముందు మీరు ఎన్నో చోట్ల జాతకం చెప్పించుకొని ఉండవచ్చు, కానీ ఈ గురువుగారిని ఎప్పుడూ సంప్రదించి ఉండరు. ఎందుకంటే ఒక్కసారి ఇక్కడ జ్యోతిషం చెప్పించుకుంటే మరొక చోట చెప్పించుకునే అవసరం రాదు. మీకు ఎంతటి కష్టమున్నా ఈ గురువుగారు తప్పకుండా మార్గం చూపిస్తారు. ఈ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేసిన క్షణం మీ కష్టం తీరిపోయినట్టే. శ్రీ Shirdi Saibaba గారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారు. గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీళ్ళ ఫోన్ నంబర్ 7075662225. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే కేవలం ఫోన్ ద్వారా, పూజల ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం చూపిస్తారు. నేరుగా వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. చిన్న ప్రయత్నం మీ జీవితాన్నే మారుస్తుంది. ఎక్కువగా భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల గొడవలు, నమ్మిన వారు మోసం చేయటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా కూడా, థర్డ్ పర్సన్ ఉన్నా, విడిపోయే స్థితిలో ఉన్నా కూడా, భార్యాభర్తలు ఒకరి మాట ఒకరు వినకపోవడం, ఇలా ప్రతి సమస్యకి చక్కటి పరిష్కారం అందిస్తారండి. మీ వివరాలన్నీ చాలా గుప్తంగా కూడా ఉంచుతారు. ఒక్కసారి నమ్మకంగా ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి.
ఇక బాబాగారి సందేశం ఏంటో విని తెలుసుకుందాం. తల్లి, నువ్వు పుట్టిన తేదీని తాకమని చెప్పాను. నా మీద నమ్మకంతో ఈరోజు నా బిడ్డలందరూ కూడా వారి వారి పుట్టిన తారీఖులను తాకారు. కాబట్టి వారి భవిష్యత్తు ఇలా ఉంటుంది. కాస్త జాగ్రత్తగా నేను చెప్పినట్లు నడుచుకున్నట్లయితే ఈ 2026వ సంవత్సరం కూడా మీకు ఎలాంటి కష్టము కలగకుండా ఈ బాబా చెప్పే జాగ్రత్తలు కొన్ని పాటించినట్లయితే తప్పకుండా ఈ 2026వ సంవత్సరంలో ఎలాంటి కష్టాలు పడకుండా ఆనందంగా బ్రతికే మార్గం దొరుకుతుంది. మరి బాబాగారు చెప్పే మార్గాన్ని ప్రతి ఒక్కరూ తూచా తప్పకుండా పాటించి ఆచరించినట్లయితే ఏ కష్టము కలగదు. తల్లి, నువ్వు అనుకున్నట్లే నీ జీవితం ఉండబోతుంది. ఇక ఈ సంవత్సరంలో నువ్వు పడిన బాధలు, కష్టాలు, నిందలు ఎన్ని ఉన్నా సరే ఇంతవరకు అనుభవించింది తీరిపోయింది. ఇక నీ కర్మలన్నీ తొలగిపోయినట్లే. ఈ బాబా నీకు కొత్త మార్గాన్ని చూపిస్తున్నాడు. ఇక ఆనందంగా ఉండబోతున్నావు. నీ వాళ్ళందరూ కూడా నిన్ను ఎవరైతే బాధ పెట్టి నిన్ను దూరం పెట్టారో వాళ్ళు కూడా నీ దగ్గరకు వచ్చే అవకాశాలున్నాయి. భవిష్యత్తులో 2026వ సంవత్సరంలో నిన్ను ఎవరెవరైతే నిందించారో వాళ్లే నీ దగ్గరకు వచ్చి క్షమించమని వేడుకుంటారు. ఏ బంధమైతే దూరమైందో తిరిగి ఆ బంధం నీ దగ్గరికి వస్తుంది. ఆ బంధంతోనే నువ్వు సంతోషంగా ఉండబోతున్నావు. వీళ్ళు నా వాళ్ళు కాదు బాబా అని నువ్వు ఎప్పుడైతే అని ఏడ్చి నా ముందుకొచ్చి బాధపడ్డావో అవన్నీ కూడా తుడుచుకుపోతాయి. ఇప్పుడు 2026వ సంవత్సరంలో తిరిగి ఆ మనుషులే నీకు ఆనందాన్ని నింపుతారు. కాకపోతే తిరిగి తిరిగి అలాంటి మోసాలే జరుగుతాయి, అలాంటి బుద్ధులే చూపిస్తారు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు. మనసు ఎప్పుడు కూడా చంచలంగా ఉండదు. ఎవరి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో, ఎప్పుడు ఎలా మారుతుందో ఎవ్వరూ ఊహించలేరు. కాబట్టి ఆ మనుషులు ఒకవేళ తిరిగి నీకు చేరువైతే నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు. ముందులాగా మోసపోకు. ఆ మనుషులు ఎప్పుడు ఒకేలా ఉంటారు, వారు మారరు, వాళ్ళ బుద్ధి తిరిగి చూపిస్తారు. కాబట్టి నీ జాగ్రత్తలో నువ్వుండు. ఎవరితో ఎలా ప్రవర్తించాలో కాస్త ఆలోచించి ఎదుటివారితో మాట్లాడడం నేర్చుకో. తల్లి, అందరూ నా వాళ్లే అనుకొని మళ్ళీ భ్రమలో పడి వాళ్లతో నీ బాధలన్నీ చెప్పుకొని నీ సంతోషాలను పంచుకొని నేను ఇలా బ్రతికాను, నా విజయాలు ఇవి, నా కష్టాలు ఇవి అని నువ్వు పంచుకుంటే గనక తిరిగి పూర్తిగా లోతుల్లోకి మునిగిపోతావు. తల్లి, ఇది నీకు హెచ్చరిక. కాస్త జాగ్రత్తగా ఉంటావని నీకు చెబుతున్నాను.
ఏ బంధం కోసమైతే పరితపిస్తున్నావో తిరిగి ఆ బంధమే నీకు బాధ పెట్టవచ్చు. ఒకవేళ ఆ బంధం తిరిగి వచ్చి నిన్ను సంతోష పెట్టినా కూడా నువ్వేమీ పొంగిపోకు. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేము. తల్లి, బంధం ఒక్కటే కాదు, నువ్వు ఈ సంవత్సరంలో ఏదైతే కోల్పోయావో, ఏ కష్టంతో అయితే బాధపడుతున్నావో, ఏ కోరిక నీకు తీరలేదని మదన పడుతున్నావో అది తప్పకుండా తీరుతుంది. నీ దాకా వచ్చింది శుభవార్తలాగా దానిని ఆహ్వానించు. ఏ సమస్య అయినా సరే అన్నీ కూడా ఈ నెలాఖరిలో పూర్తి అవ్వబోతున్నాయి. ఈ Sai నీకు శుభవార్తనందిస్తున్నాడు. తల్లి, ఇది నీకైన శుభవార్త, నీకోసం నీ Sai తెచ్చిన వార్త. కాబట్టి అందుకో. నీ కళ్ళు మూసుకొని ఆనందంగా ఈ Sai చెప్పే మాటలు విను. ఈ Sai చెప్పేది తూచా తప్పకుండా ఎవరైతే పాటిస్తారో, Sai సందేశం వినడం కాదు, వాటిని ఆచరించగలగాలి. ఎప్పుడైతే నువ్వు ఆచరణలో పెడతావో అప్పుడు నీ భవిష్యత్తు మారడం ఆ సమయంలోనే మొదలవుతుంది. నీ Sai చెప్పినట్టుగా కళ్ళు మూసుకొని ఈరోజు నువ్వు పుట్టిన తేదీని తాకమ్మా అనగానే నా బిడ్డలందరూ కూడా వారి వారి తేదీలను తాకారు. కాబట్టి ఈ శుభవార్త చెప్పకపోతే నా బిడ్డ అలుగుతుంది. నా Sai చెప్పేవన్నీ నిజాలే. కాస్త ఆలస్యమవుతాయేమో కానీ baba చెప్పినవన్నీ తప్పకుండా జరుగుతాయి అన్న నమ్మకంతో నా బిడ్డ ఉంది. కాబట్టి ఈ 2026వ సంవత్సరం తనకు అన్ని శుభవార్తలే అందించాలని నేనొచ్చాను. తల్లి, నువ్వు ఇంతే నమ్మకంతో, శ్రద్ధ సబూరితో ఈ Sai పైన నమ్మకం ఉంచి నువ్వు అనుకున్నట్టుగా ఏది సాధించాలని ప్రయత్నం చేస్తున్నావో వాటి మీద దృష్టి పెట్టు. నేను అన్నింటిలోనూ విజయాలు కలిగించడానికి సిద్ధంగా ఉన్నాను. తల్లి, నీకోసం అన్ని తలుపులు తెరిచి ఉంచాను. వాటిని నువ్వు ఏ విధంగా ఉపయోగించుకుంటావో నీ చేతుల్లోనే ఉంది. కానీ కాస్త జాగ్రత్తగా ఈ 2026లో ఏం జరుగుతుంది అన్నది తెలుసుకో. ముందు ముందు రాబోయే కాలాలు ఎలా మార్పులు చెందుతాయో ఊహించలేని పరిస్థితులకు వెళతాయి. కాబట్టి నువ్వు డబ్బు సమస్యతో పోరాడుతూ ఉంటే కాస్త ఈ రోజు నుండి ఆ డబ్బు సమస్యలు ఏవి ఉన్నా సరే ఉన్నదానిని సర్దుకొని పొదుపు చేసుకో. ఏ సమయం ఎప్పుడు ఎలా మారుతుందో చెప్పలేము. అనారోగ్య సమస్యలు ఎలా చుట్టుముడతాయో ఊహించలేము. అందుకని నువ్వు కాస్త డబ్బుని పొదుపు చేసుకో. ఎప్పుడు ఏ అవసరం వస్తుందో తెలియని పరిస్థితుల్లో నీకు అది ఆదుకుంటుంది. కాబట్టి తల్లి, నువ్వు ముందు ఏ పని మొదలు పెట్టాలన్నా అది డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. కాబట్టి డబ్బుకి ప్రాధాన్యం ఇచ్చే కాలంలో బ్రతుకుతున్నావు. తల్లి, నువ్వు ఏదైనా కావాలి, నేను ఇది సాధించాలి బాబా, కనీసం ఈ సంవత్సరంలో ఎలాగో నేను ఇన్ని బాధలు పడ్డాను, ఇన్ని కష్టాలు పడ్డాను, అవమానాలు అన్నీ కూడా ఎంతో ఓపికగా భరించాను బాబా. కానీ ఇక మీదట నా వల్ల కాదు. ఇక నా జీవితంలోకి ఎలాంటి కష్టము రానివ్వకుండా కాపాడే బాధ్యత నాది అని చెప్పి నా బిడ్డ నా మీద భారం వేసింది. తల్లి, నువ్వు అంతే నమ్మకంగా నీకున్న భారాన్నంతా నా పైన వెయ్యి. అది తప్పకుండా నేను మోస్తాను, నిన్ను వదిలిపెట్టను. నీకే కష్టం వచ్చినా చూసుకోవడానికి నీ Sai ఉన్నాడు. కాబట్టి నీ జాగ్రత్తలో నువ్వు ఉండమని చెప్పాను. ఈ సంవత్సరం ఎలాగో గడిచిపోయింది. ఇక రాబోయే సంవత్సరంలోనైనా నా బిడ్డ సంతోషంగా ఉండాలని ఈ వార్త తెచ్చాను. నీ భవిష్యత్ అంతా బంగారుమయంగా మారబోతుంది. ప్రతి సంవత్సరంలో కూడా ఏదో దోషాలు, ఏవో సమస్యలు, ఏవో కష్టాలు, ఏవో కర్మలు అంటూ ఎన్నో అనుభవిస్తూ ఉన్న ఈ కాలంలో ప్రతి మనిషికి మంచి రోజులు కూడా ఉంటాయి. ఆ మంచి రోజులను ఎంతో చాకచక్యంగా వాటిని అనుభవిస్తేనే నీ జీవితంలో సంతోషం అనేది ఉంటుంది. ఆ సంతోష కాలాన్ని కూడా క్లిష్ట పరిస్థితుల్లాగా మార్చుకుంటే మాత్రం భగవంతుడు కూడా ఏమీ చేయలేడు. తల్లి, నువ్వు ఇంకే దిగులు పెట్టుకోవద్దు. నీకు ఈ బాబా శుభవార్తల మీద శుభవార్తలు తీసుకొస్తాడు. ఆనందంగా నువ్వు ఉండబోతున్నావు. నీ వాళ్లతో నువ్వు సుఖంగా గడిపే రోజులు ఆసన్నమయ్యాయి. ఇక నీ జీవితంలో అంతా ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతమైన జీవితాన్ని నువ్వు ఈ సంవత్సరంలో అనుభవించబోతున్నావు. నీ వాళ్ళు నీతో ఆనందంగా గడిపే రోజులు వస్తున్నాయి. తల్లి, గృహ ప్రవేశాలు చేయబోతున్నావు. నువ్వు కొత్త ఇంట్లో అడుగు పెట్టబోతున్నావు. భూములు కొనబోతున్నావు. నీ పిల్లలు భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదగబోతున్నారు. వాళ్ళు ఉద్యోగంలో కూడా మంచి స్థానంలో ఉండబోతున్నారు. నీకు సంపద కూడా రెట్టింపవుతుంది. నీ కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. తల్లి, ఈ బాబా అనుగ్రహం నీకు నిండుగా ఉంటుంది. నువ్వు నూరేళ్లు నీ వాళ్లతో ఆనందంగా సుఖంగా గడపబోతున్నావు. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. సంపదకు ఏ లోటు ఉండదు. నీకు కష్టమొస్తే నీకంటూ నీ వాళ్ళు నీకు తోడుగా ఉంటారు. నువ్వు ఇక ఎలాంటి దిగులు చెందవద్దు. ఇక నీలో ఉన్న భయాలన్నీ వదిలిపెట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ కష్టకాలం ముగిసింది తల్లి. నువ్వు ఇంతకాలం వద్దు అని ఎవరినైతే వదిలిపెట్టి బ్రతుకుతున్నావో వారే తిరిగి నీ వద్దకు రాబోతున్నారు. నిన్ను సంతోషపెట్టబోతున్నారు. వారితోనే నువ్వు ఇక మీదట ఆనందంగా ఉండబోతున్నావు. తల్లి, ఏ పిల్లలని చూసి నువ్వు భయపడుతూ బాధపడుతున్నావో అదే పిల్లలు ఎంతో వృద్ధిలోకి వస్తారు. చదువు విషయంలో కాస్త నిర్లక్ష్యమైనా పర్వాలేదు, కానీ ఇప్పుడు రాబోయే రోజులలో వాళ్ళు చదువులో రాణిస్తారు. ఇంతవరకు ఏ కష్టమైతే నువ్వు అనుభవించావో అదే బాధ ఈ రోజు నీ కన్నీళ్లను తుడుస్తుంది. రేపటి రోజు నీ భవిష్యత్తులో ఎంతో ఆనందదాయకాన్ని నింపుతుంది. తల్లి, ఇక ఎలాంటి దిగులు పెట్టుకోకు. నీకు అదృష్టం కలగబోతుందమ్మా. నువ్వు ఎన్నో రోజులుగా, ఎన్నో నెలలుగా నిన్ను పట్టి పీడిస్తున్న సమస్య ఉందో అది నేటితో తీరబోతోంది. నా బిడ్డలకు అన్నీ కలిసి వచ్చేలా చేస్తాను. నీ సమస్యలు తీరబోతున్నాయి తల్లి. నీకు రాబోయే సంవత్సరంలో ఒక మహా అద్భుతమే జరగబోతుంది. నీకు వచ్చే సంతోషం, నువ్వు పడే ఆనందం, అది చూసిన నువ్వే baba దగ్గరికి వచ్చి కృతజ్ఞతలు baba అంటావు చూడు. తల్లి, నా పైన నువ్వు పెట్టుకున్న నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది తల్లి. తల్లి, ఇక మీదట నీ మనసులో ఆలోచనలు కూడా మారుతాయి. నీ మనసు కూడా సానుకూలంగా మారుతుంది. మంచి ఆలోచనలే చేస్తావు. నీ భవిష్యత్తు బంగారుమయమవుతుంది. ఇక రాబోయే జీవితకాలం నువ్వు ఊహించలేనిదిగా, నీ అదృష్టాన్ని ఎవ్వరూ ఊహించనిదిగా మారుతుంది. తల్లి, ఇది ఈ baba చెప్తున్న మాట. నువ్వు కూడా ఊహించని ఆశ్చర్యాలు ఎన్నో జరగబోతున్నాయి. రాబోయే సంవత్సరంలో నువ్వు ఏ పని తలపెట్టినా కూడా అందులో నీకు విజయమే కలుగుతుంది. నీ baba చేసే చమత్కారాలు చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. baba, నా జీవితంలో ఇంత పెద్ద మలుపు తిరుగుతుందని నేను కూడా ఊహించలేను. ఎంతో నమ్మకం ఉంటే తప్ప నువ్వు నా చెయ్యి పట్టుకోలేవు. మరి ఈరోజు నువ్వు నా చెయ్యి పట్టుకొని ఇంత గొప్ప భవిష్యత్తుని ఇచ్చావు. baba, నీ మాట నేను నిలబెట్టుకుంటాను. నువ్వు చెప్పినట్టే నడుచుకుంటాను. నీ సందేశంలో ఎంతో పరమార్థం దాగి ఉంది. ఎప్పుడూ ఏదో ఒక సమస్యతో నేను బాధపడుతూ ఉండేదాన్ని. కానీ ఈరోజు నీ మాటలు నాకు ఊరట కలిగాయి. baba చెప్పినట్టు చేస్తాను అని నా బిడ్డ ఆనందంతో పొంగిపోతుంది. తల్లి, ఇంతే ఆనందాన్ని ఇక మీదట నువ్వు చూస్తావు. తల్లి, ఇక నీ కష్టాలన్నీ దూరమైనట్టే. ఈ రోజుటితో నిన్ను చూసి భయపడి నీ కష్టాలన్నీ పారిపోయాయి. ఈ సంవత్సరం ముగిసిపోయిందిలే, నువ్వేమీ దిగులు చెందకు. ఈ baba నీకు మంచి శుభవార్తనే అందించాడు. రాబోయే సంవత్సరంలో కొత్త కొత్త విజయాలను నువ్వు అందుకోబోతున్నావు. నీ కాలమే మారింది. భవిష్యత్తు ఎప్పుడూ ఒకేలా ఉండదు. నీకు గురుబలం తోడవుతోంది. కాబట్టి నువ్వు అన్నింటిలోనూ గెలవబోతున్నావు.
నువ్వు ఏ పని తలపెట్టినా అందులో నీకు విజయమే కలుగుతుంది. ఈ సంవత్సరాన్ని నువ్వు వినియోగించుకోమ్మా. కాకపోతే కాస్త జాగ్రత్తలు చెప్పాను, వాటిని నువ్వు సరిచేసుకుంటూ ముందడుగు వేయగలిగితే తప్పకుండా అన్నింటిలోనూ విజయాలే. ఎవరితోనూ ఎలాంటి పోరు పెట్టుకోకు. ఎవరికి ఆలోచించే సమయాన్ని ఇవ్వకు. ఎవరి గురించి నువ్వు కూడా ఆలోచించకు. నీ కర్తవ్యాన్ని నువ్వు శ్రద్ధగా నిర్వర్తిస్తూ వెళ్ళు. విజయం వైపు నువ్వు ఖచ్చితంగా దూసుకు వెళతావు. తల్లి, ఇది నీ Sai వాగ్దానం. తప్పకుండా నువ్వు నెరవేరుస్తావన్న నమ్మకంతో నీ Sai చెప్పాడు. కాబట్టి ఈ సంవత్సరంలో జరిగిపోయినవన్నీ కూడా తిరిగి వాటిని గుర్తు చేసుకోకుండా, మళ్ళీ మళ్ళీ అవే తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉంటూ ముందు వచ్చే సంవత్సరంలో నీ భవిష్యత్తుని బంగారుమయం చేసుకో అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.